రాని కామన్ మ్యాన్ కప్ గెలవాల. అది తనుజ ఫేక్, మన తెలుగు అమ్మాయి కాదు. మన తెలుగు అమ్మాయి అయితే కంపల్సరీ సపోర్ట్ చేస్తుంది.
ఇప్పుడు కళ్యాణ్ గెలిచినా కానీ తనుజకే ఇచ్చి ఇచ్చే అవకాశం ఉంది ఇప్పుడు.
ఎందుకంటే తెలుగు బిగ్ బాస్ మనది, మన తెలుగు వాళ్ళది, మన ఆంధ్ర వాళ్ళది, మన తెలంగాణ వాళ్ళది. మన తెలుగు బిగ్ బాస్ హిందీ నుంచి, ఇంగ్లీష్ నుంచి, తమిళ నుంచి, మలయాళం నుంచి, కన్నడ నుంచి, అక్కడి నుంచి ఇక్కడి నుంచి వచ్చేసి మన సంపద, మన ఆంధ్ర మన తెలంగాణ సంపద దోసుకొని పోతుంటే యాభై లక్షలు వేరే రాష్ట్రం వానికి ఎందుకు ఇవ్వాలి మనం?
ఎందుకు తీసుకున్నారు మరి?
మరి ఎందుకు మరి అందరికీ సపోర్ట్ ఎందుకు చేస్తారు మామూలుగా అయితే?
వేరే వేరే లాంగ్వేజ్ వానికి ఎందుకు ఇవ్వాలి మనం?
మరి
వేరే వేరే లాంగ్వేజ్ వానికి ఎందుకు ఇవ్వాలి? మన తెలుగువాడు బతుకుతాడు,
కాదు భయ్యా, తెలుగు వాళ్ళని తీసుకోకుండా మరి వీళ్ళందరిని ఎందుకు తీసుకున్నారు మరి చెప్పు.
వాడు ఎందుకు తీసుకున్నాడో మనకు సంబంధం లేదు. పది మంది ఎమ్మెల్యేలు గెలుస్తా పోటీ చేస్తారు, మనోని గెలిపించుకుందాం, వాడిని వాడకూడదాం, వాడే దెంగేస్తాడు. వంద మంది పోటీ చేస్తారే, మనోని గెలిపించుకుందాం మనం. వాడు ఎందుకు పోటీ చేసిండో మనకేం సంబంధం, మనకు సంబంధం లేదు.
ఇప్పుడు ఈ
వాళ్ళనేం బిగ్ బాస్ పోయినామని తిట్టట్లేదు, కొట్టట్లేదు, వాడకూడదాం అదే అంతే.
ఇప్పుడు కళ్యాణ్ గెలిచినా కానీ తనుజకే ఇచ్చే అవకాశం ఉందంట, మళ్ళీ ఆ కప్పు ఇచ్చే అవకాశం
ఇక జెన్యున్ ఎట్లయితుంది బిగ్ బాస్?
ఇస్తుంది కదా. ఇప్పుడు ఇత్త ఇయ్యమంటే ఇస్తే మరి గెలిస్తే ఎందుకు అలాంటి వాడు గెలవకపోతే రేపు
జెన్యున్ ఎట్లయితే బిగ్ బిగ్ బాస్ జెన్యు ఇప్పుడు ఆయన బిగ్ బాస్ ఏం చెప్తుంది? Genuine Bigg Boss public vote తోటి నడుస్తుంది బిగ్ బాస్ అని చెప్తున్నాడు కదా.
కింది పెట్టు, కింది పెట్టు, నీ ముఖం చూపి.
పబ్లిక్ పబ్లిక్ ఓటు తోటి నడుస్తుందని చెప్తున్నాడు కదా. మరి పబ్లిక్ సపోర్ట్ చేసినప్పుడు ఆమె ఎట్లా గెలుస్తుంది చెప్పు? ఏమన్నా రీగింగ్ ఉందా? రీగింగ్ ఉందా చెప్పు?
రీగింగ్ అంటే ఇప్పుడు అతను గెలిచినా కానీ ఆమెకే వస్తాయి.
ఉందా? రీగింగ్ ఉందంటే మీ మరి ఇక మీ ఓట్లు వేసేందుకు మీరే ఇచ్చుకోండి, మమ్మల్ని ఎందుకు ఓట్లు అడగాలి? ఇగో ఈ నెం కళ్యాణ్కు మీరు సపోర్ట్ చేస్తే ఈ నెంబర్కి ఓటు వేయండి అని ఎందుకు పెట్టాలి? మీరే ఇచ్చుకోండి. మా మేమెందుకు చూడాలి? మేమెందుకు ఓట్లు వేయాలి చెప్పండి? మేమెందుకు ఓట్లు వేయాలి?
జెన్యున్గా బిగ్ బాస్ జెన్యున్గానే ఉందంట.
తనుజ గెలిస్తే ఫేకే చెప్తున్నా కదా,
అంటే ఫైనల్గా ఆమె వచ్చే అవకాశం ఉంది అంటుంటారు కదా.
వస్తే ఫేకే అంటున్నా కదా, బిగ్ బాస్ ఫేక్ అయిపోతుంది అప్పుడు. జెన్యున్గా నువ్వు ప్రజల ఓట్ల ప్రకారం కట్టుబడి బిగ్ బాస్ నడిస్తే మాత్రం విన్నర్. ఈయన ఒక తెలుగు తెలుగుకే పరిమితం కాదు, పెద్ద పెద్ద ఐఏఎస్ ఐపీఎస్ పోలీసులు అందరూ కూడా, మిలిటరీ జవాన్లు అందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారు. అది ప్లీజ్ రిక్వెస్ట్ మీడియా మిత్రులు కానీ, ఆంధ్ర వాళ్ళు కానీ, తెలంగాణ వాళ్ళు కానీ, కింది స్థాయి, పై స్థాయి, మధ్య స్థాయి, ఏ స్థాయి వాళ్ళైనా కానీ జై జవాన్ జై కిసాన్. మనం అన్నం తింటున్నామంటే రైతు, మన దేశాన్ని మనం మనం తెల్లవారు నిద్రపోతున్నాం అంటే అక్కడ చైనా నుంచి, పాకిస్తాన్ నుంచి, అమెరికా నుంచి, రష్యా నుండి దాడి జరగకుండా ఉంటున్నదంటే వాళ్ళు అక్కడ జవాన్లు.
ప్రశాంతంగా
మనం ఇక్కడ నిద్రపోతున్నాం అంటే, మనం మూడు పూటలు అన్నం తింటున్నాం అంటే అందుకని నేను పెట్టిన సపోర్ట్ చేసిన. ఆయన ఏం చేసిన పర్సనల్ విషయం మనం నాకు సంబంధం లేదు. అది ఒక కామన్ మ్యాన్. నువ్వు రేపు నువ్వు పోయినా కానీ ఒక కామన్ మ్యాన్గా నీకు సపోర్ట్ చేస్తా, ఈయన పోయినా చేస్తా, ఈయన పోయినా చేస్తా, చేస్తా.
ఇప్పుడు అదే విధంగా రైతు బిడ్డ రైతు బిడ్డ అని ప్రజలకు చేస్తారని ఏం చేయలేదు కదా, ఇతను కూడా జవాన్ జవాన్ అని ఏం లేదు.
సపోర్ట్ చేయాలి. ప్రజలకు చేస్తానికి పోలేదు వాళ్ళు.
ఆ.
ఆయన ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, కార్పొరేటర్ కాదు, సర్పంచ్ కాదు, సీఎం కాదు, పిఎం కాదు.
మరి ఆయన చెప్పిండు మరి నేను చేస్తా.
ఆయన ఏదో చెప్పిండు, అది మనకు నాకు సంబంధం లేదు.
కానీ ఇలాంటి వాళ్ళు గెలిపేయడం అవసరమా అని.
అవసరమే,
ఏం సొల్లి చెప్పాడు.
అవసరమే. ఒక కామన్ మ్యాన్ గెలవాలంతే. ఇప్పుడు తననే గెలుస్తుందన్నా, తనే ఏం చేస్తుంది చెప్పు చెప్పు.
ఆ. ఏం చేస్తుంది ఇంకా? ఇంకా ఇంకో పది సీరియల్ పది సినిమాలు ఆఫర్లు వస్తాయి.
చేస్తానని చెప్పలేదుగా, చేస్తానని చెప్పలేదు కదా, నువ్వు చేస్తానని చెప్ప.
మరి మనోనికే వస్తాయి,
ఈ మనోడు చేయడు కదా, మళ్ళీ వెళ్ళి అడుగుతాడు.
మరి మనోనికే వస్తాయి, మన తెలుగునికి వస్తాయి, తప్పేముంది?
నిన్ను బయట గంటేశారు అంటున్నారు, ఏమంటారు?
కానీ
నిన్ను బయట గంటేశారు
ఏ నా గురించి ఇప్పుడు వద్దన్నా, గురించి ఇప్పుడు వద్దు,
అన్ననే సీజన్ నైన్ లో పెట్టాలి, తప్పు కొట్టేశాడు.
సీజన్ టెన్లో.
ఆ రోజు ఉద్యమాలు కూడా చేసేసాడు.
ఓకేనా? Next next Bigg Boss winner నేనే.
అయితే జెన్యున్ గేమ్ ఎవరు ఆడుతున్నారంటారు?
గట్టి చెప్పు.
జెన్యున్ గేమ్ ఎవరు ఆడుతున్నారు ఇప్పుడు ఉన్న టాప్ ఫైవ్లో?
ఎవరన్నా ఆడని అన్నా ఒక కామన్ మ్యాన్ గెలవాలి. జై జవాన్ జై కిసాన్ అంతే
అంటే ఇప్పుడు ఆట ఆడిన వాళ్ళు గెలవద్దు కానీ కామన్ మ్యాన్ గెలవాలా?
అంతే.
అదే అదేం లాజిక్ అన్న?
తెలుగు బిగ్ బాస్ అన్నా
అన్న ఇమా ఇమాన్యుయల్ కూడా ఉన్నాడు కదా,
అంతే, తెలుగు బిగ్ బాస్ అంతే, అదే లాజిక్.
మరి ఇమాన్యుయల్ ఉండుగా.
ఆయన ఆయన కూడా గెలిస్తే నేను వద్దనట్లే. ఆయన సెలబ్రిటీ, ఆయన ఒక స్థాయిలో ఉన్నాడు. కామన్ మ్యాన్ సపోర్ట్ చేస్తే ఇద్దరు సమానం అవుతారు.
ఓవరాల్ కప్ ఎవరికి ఏమంటారు?
కప్పు మనోడికి ఇవ్వాలి, కళ్యాణ్కి ఇవ్వాలి, కళ్యాణ్కి ఇవ్వాలి.
కళ్యాణ్కి వేయాలంటావా?
ఎందుకంటే ఇమానియల్ కూడా గెలిస్తే నేను వద్దనట్లే, అడ్డుపడట్లే, మంచోడే, మనోడే, నా ఫ్రెండే. కానీ కామన్ మ్యాన్ గెలవాలి.
కామన్ మ్యాన్కి కప్ ఎందుకు ఇవ్వాలి?
ఎందుకు ఇవ్వాలంటే ఒక కామన్ మ్యాన్ అని ఇవ్వాలి, ఒక పేదోడని ఇవ్వాలి, ఒక జవాన్ అని ఇవ్వాలి.
పేదని ఇవ్వాలి. గేమ్ ఆడినా ఆడకపోయినా ఏది చేసినా చేయకపోయినా కామన్ మ్యాన్ కప్ ఇవ్వాలి అంతే.
ఆడకుంటే గిన్ని రోజులు ఉంటాడా అన్న, నువ్వు మళ్ళీ మాట్లాడుతున్నావు చెప్పు.
ఇలాంటి కామన్ మ్యాన్ సపోర్ట్ చేయడం వల్ల
ఇన్ని ఇన్ని రోజులు ఉంటాడా?
అసలు ఏం జరిగింది అసలు బిగ్ బాస్ లోకి ఎందుకు వచ్చావు? అసలు అసలు ఏంటి బిగ్ బాస్ వెళ్ళు, ఒక్కరు వదలు.
ఓకేనా ఓకేనా ఓకేనా
బిగ్ బాస్ లో బయటకు వచ్చావు నువ్వు, శ్రీముఖి కాలు మొక్కు పట్టావు, తప్ప కదా, తప్ప కదా.
ఓకేనా? రైట్,
నువ్వు బిగ్ బాస్ లో ఎందుకు ఎందుకు బయటకు వచ్చావు? అసలు ఏమైంది బిగ్ బాస్ లో?
ఓకే రైట్.
వదలు. నాగార్జున మా అన్నేసాను నేను. నా వల్ల బిగ్ బాస్కి వెళ్ళావు నువ్వు, నా వల్ల ఈడు, నా వల్ల నన్నే మా మన్మధరాజు నన్నే మోసం చేశాడు, నన్నే మోసం చేశాడు ఆ మన్మధరాజు. మన్మధరాజు చెప్పను ఒకవేళ ఒక్క సైలెన్స్ పోనీ గొడవ చెప్పలేదు. మన్మధరాజు బిగ్ బాస్ లో పంపింది నేనే పంపాను నేను.
మనోడు బిగ్ ఫ్యాన్.
అయితే నేను బిగ్ బాస్ లో నేను వెళ్దా అనుకున్నాను, నా సపోర్ట్ నాగార్జున పరిచయం చేపించింది నేను.
కానీ కానీ
నన్ను ఆ మన్మధరాజు నన్నే మోసం చేశాడు.
నిన్న
ఎక్కడ అన్నపరసుడు గారు వరసలు తడుకుంటే ఏం కాదనని అంతగా దేవుడు దేవుడు దిగుతాడని ఓం నమస్కారం తప చేసి నేను బిగ్ బాస్ పంపింది నేను పంపాను, నన్నే మోసం చేశాడు ఆ మన్మధరాజు.
ఎవడు? సునీలు రావయ్యా నువ్వు.
ఎందుకు మోసం చేశాను?
ఎవరు ఎవరికి చూడలేను.
ఎందుకంటే బిగ్ బాస్ లో పంపింది నీ నీ నేను నేను కాబట్టి ఇప్పుడు వచ్చాడు. ఇప్పుడు అసలు అసలు మ్యాటర్ చెప్పనా, శ్రీముఖి యాంకర్ ఉంది, ఆ యాంకర్ కాలు పాటు కాలేగాడు, నా యాంకర్ అనిపోయింది. ఎవరో కాదు, ఆ శ్రీముఖి మా మమ్మీ బెదరికిస్తే మా డాడీ యాంకర్ రమణ, యాంకర్ రమణ మా డాడీ అట్లా.
ఎవరు ఏంది ఏమైంది?
నువ్వెందుకు పోలే?
అంటే యాంకర్ రవి మా డాడీ వచ్చాడు. మీరు నమ్మేయడమేనా?
ఒక్క నిమిషం.
కానీ మన్మథరాజు వీడియో తీయడమో పోను, నాకు వీడియో పెట్టాలి పంపింది కనుక నేను సెలబ్రిటీ, ఆడు ఆడు సెలబ్రిటీ కాదు, నేను సెలబ్రిటీ, నేను సెలబ్రిటీ.
ఈ సెలబ్రిటీ బిగ్ ఫ్యాన్ సునీల్.
ఇంకా ఫైర్ కావాలి
మరి అంతా కూడా చాలా మంది కూడా బిగ్ బాస్ నాలాంటి వాళ్ళు, మరి నాలాంటి వాళ్ళు మరి బిగ్ బాస్ తీసుకుంటలేదు. ఈ సంవత్సరం బిగ్ బాస్ అయిపోయింది, వచ్చే సంవత్సరం బిగ్ బాస్ లేదు. నాలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు బిగ్ బిగ్ బాస్ ఎందుకు ఎందుకు తీసుకోరు, ఎందుకు తీసుకోరు, ఎందుకు తీసుకోరు?
ఎవరు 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 గెలిచాడు?
నీ మైక్ కడిచిపోతుంది.
ఎవడు?
గెలిచింది నేనే.
నేనా?
కానీ ఒక మాట, బిగ్ బాస్ లోని వంట మేస్తారు నేను, అంటే టమాటా కోస్తాను, బెండకాయలు కోస్తాను, ఈ ఆమ్లెట్ అట్టేస్తాను, చికెన్ ముక్కలు, మీ చికెన్ ముక్కలు ఉన్నాయి, చికెన్ ముక్కలు అవి పని చేస్తాను, ఏ పని పని చేస్తాను, నాగేంద్ర బట్టలు పెడతాను. మరి నాగేంద్ర పని చేస్తారు కానీ బాబు బిగ్ బాస్ బాత్రూమ్ కూడా కడమంటే కడు కడుగుతా కడుగుతాను నేను
బాత్రూమ్ బట్టలు నువ్వు ఎందుకు పెడతావు?
ఎవరు నువ్వు ఎక్కను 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 ఫస్ట్ నువ్వు ఎక్కను.
రోజు, ప్రతిరోజు కూడా. మన్మథరాజు నా వల్ల బిగ్ బాస్లో పంపింది నేను. ఇప్పుడు ఏ ఏ ఊపుకుంటే ఇళ్ళలో వచ్చేసాడు.
ఎవడు?
కెమెరా మైకి పెట్టడమే, కెమెరా మైకి పెట్టి పెట్టడమేనా? అలా పెట్టకూడదు. మన్మథరాజు నేను పంపింది నేను, ఫస్ట్ నన్ను అడగాల, ఆయన కాదు.
ఎవరు రాడు?
సెలబ్రిటీ నేను కాబట్టి
మాకు తెలియదు కదా నువ్వు పంప
ఈయన?
నేనే నేనే పంపాను నేను.
ఇప్పుడు ఆడియన్స్ చెప్పు మరి గట్టిగా
ఇగో మన్మథరాజుని బిగ్ బాస్ లో పంపింది నేనే నేనే.
ఫైర్ కావాలి, గిదేం ఫైర్?
మన్మథ మన్మథరాజుని బిగ్ బాస్ లో పంపింది నేనే పంపాను, నేనే పంపాను.
ఫైవ్ స్టార్ వాళ్ళకి అర్థం కావాలి. ఇంకా
ఇగో అందరికి నమస్కారం. మన్మథరాజుని బిగ్ బాస్ లో పంపించింది నేనే నేనే నేనే. ఇది రాసుకోండి.
బుక్ బుక్
ఏ రాసుకోండి, సాంబార్ సాంబార్ రాసుకోండి.
సునీల్ బుక్.
ఇట్లా.
మనోడు కొంచెం మూవీ.
కళ్యాణ్ ఇదిరా పర్సెంటేజ్ తనకి ఆయన డామినేషన్ చేసిండంటే ఎక్కడ సెలబ్రిటీ అన్న తను సెలబ్రిటీ అన్న కామన్ మ్యాన్ అన్న. జస్ట్ నన్ను అడిగితే ఫైవ్ కే ఫైవ్ థౌసండ్ మాత్రం ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ ఉన్నాయి. ఈ రోజు తనకి ఫిఫ్టీ కే ఫాలోవర్స్ తెచ్చుకున్నాడు. ఇంకా అక్కడ చాలు కదన్న తన డామినేషన్ ఎలాగుందో చూసేదానికి.
Thanks bro.
ఇక్కడ ఇక్కడ.
కళ్యాణ్ సపోర్ట్ చేయాలి.
మళ్ళీ చెప్పాలి బ్రో, నువ్వు ఎవరికైనా సపోర్ట్ చేయాలి వీడియో రావాలి.
లేదు తన ఖాతాలో. కానీ ఈ టైంలో పవన్ కళ్యాణ్ గారి సినిమాలో ఆమెని చూడటం ఎలా?
ఇప్పుడు ఫ్రాంక్ గా మాట్లాడాలంటే శ్రీలీలకి అంత నెగిటివ్ టాక్ ఏం కాదు, ఒక దగ్గరే ఉంది. మామూలుగా రవితేజ గారు హిట్లు వస్తున్నాయి కదా, మరి ఉంది కదా, కానీ రాశి ఖన్నా ఉంది కదా, ఆమె గురించి కొంచెం ఎక్కువ ఉంది మైండ్ లో, నాకు చాలా భయంగా ఉంది.
ఆ. ఉమ్.
బట్ ఎన్ని ఉన్నా సరే అక్కడ ఉండేది ఎవరు అంటే లక్కకి బ్రాండ్ అంబాసిడర్ మన పవన్ కళ్యాణ్ గారు కాబట్టి ఎంతమంది ఎన్ని అన్లెక్కులు ఉన్నా కూడా కొట్టేస్తుంది సినిమా. ఎస్,
ఆయన కళ్ళు చాలంటారా సినిమా బ్లాక్ బస్టర్ కావడానికి?
అమ్మో ఆ కళ్ళు గురించి ఎందుకు మాటలు, ఆ, చాలా పవర్ఫుల్ గా ఉంటాయండి నిజంగా.
ఆ, ఆ.
సీరియస్లీ ఆయన చూస్తుంటే లైక్ అదేదో అంతే, ఇంకా చిరుతపుల్లి లెక్కన అనిపిస్తుంటాయి ఆ కళ్ళు.
ఓకే అమ్మా,
thanks అమ్మ, thanks అమ్మ.
thank you.
ఏంటంటే తన బాండింగ్స్ అన్ని ఫేక్ గా ఉన్నాయి బ్రో. ఎక్కడ కళ్యాణ్ తో తను నెగిటివిటీ అవుద్ది అని చెప్పి కళ్యాణ్ ని తన వైపు తిప్పి తిప్పించుకోవడం స్టార్ట్ చేసింది. ఎందుకంటే కళ్యాణ్ కళ్యాణ్ని టార్గెట్ గా తను పెట్టుకుంటే తను గేమ్ వల్ల డౌన్ అయిపోద్ది. ప్లస్ తన విన్నర్ ఉండే పొజిషన్ నుంచి విన్నర్ టూకి వచ్చేస్తుంది, రన్నర్గా వచ్చేస్తుంది. అది బాగా గమనించి ముద్దు ముద్దు మాటలతో మందార పువ్వు పెట్టేసింది కళ్యాణ్. కళ్యాణ్ ఏంటంటే కళ్యాణ్కి అక్కడ తెలియకపోవచ్చు, బయట తనకున్న ఫ్యాన్ బేస్కి తనకున్న కెపాసిటీ ఖచ్చితంగా కళ్యాణే విన్నర్ అవుతాడు. ఎందుకంటే మనం చూసాం బ్రో, ఫస్ట్ నేను కూడా చూశాను, ఫస్ట్ వీక్ ఫస్ట్ వీక్ నుంచి థర్డ్ వీక్ దాకా ఏంట్రా ఈ కళ్యాణ్ ఎవడరా ఏంది ఏంది ఎట్టున్నాడు, ఎవరితో మాట్లాడడం లేదు, గమ్ముగున్నాడు ఏంటబ్బా అనుకున్నా. అక్కడ స్టార్ట్ అయింది ఇమాన్యుయల్లే డామినేట్ చేసి మరి కళ్యాణ్ తన గేమ్ ని బూస్టప్ చేసుకున్నాడు, చాలా ఇంప్రూవ్ చేసుకున్నాడు గేమ్. ఇలా కాదు కళ్యాణ్ చూడాలనుకున్న ప్రతి టాస్క్ లో ఓవర్గా రియాక్ట్ అవ్వడం, ఎక్కడ ఎంత మాట్లాడాలి, ఎవరితో ఎంత మాట్లాడాలి, ఎవరిని నామినేట్ చేయాలి, ఎంత పాయింట్ తో కరెక్ట్ గా నామినేట్ చేయాలి అనేది కళ్యాణ్ చూసుకున్నాడు. కరెక్ట్ పాయింట్ పెడతాడు, కరెక్ట్ గా నామినేట్ చేస్తున్నాడు. తనుజ్ అయినా సరే ఇమాన్యుయల్ అయినా సరే కరెక్ట్ గా డ్యామ్ షూర్ షార్ట్ గా కళ్యాణ్ డామినేట్ చేస్తున్నాడు. మనము చెప్పాలి బ్రో, నాకేమి బెంగళూరు అమ్మాయి తనుజ్ అలాంటివి ఏం లేవు బ్రో. బాగా ఆడుతున్నాడు మన వాడు, బాగా ఆడుతున్నప్పుడు మనం సపోర్ట్ చేయాలి. మనం పల్లవి ప్రశాంత్ లాంటి వాడిని సింపతి కార్డు యూజ్ చేసిన వాడిని గెలిపించాం బ్రో. ఇక్కడ ఎక్కడ సింపతి కార్డు యూజ్ చేయలేదు. ప్లస్ నేను రైతు పెట్టని లేదంటే నేను అది ఇదని ఎక్కడ ఏం చెప్పలేదు. నేను ఒక మంచిగా అందరితో బాగుంటుండు, అందరిలో మంచిగా ఉంటున్నాడు. తన ఫ్రెండ్ తప్పు చేసినా కూడా డెమాను రీతు అయితే నువ్వు తప్పు చేసావురా, ఇలా ఉండకూడదురా, ఇలా ఉంటే నేను కూడా నీతో మాట్లాడనురా, కరెక్ట్ చేసుకో అని చెప్పాడు. బర్నీ తప్పు చేసినప్పుడు ఎక్కడ తనుజ చెప్పలేదు. ఎందుకంటే ఇక్కడ మనకి మెయిన్ మిగతా త్రీ మెంబర్స్ ఎలా ఉన్నా ఇబ్బంది లేదు bro. Top one top two, నా టాప్ వన్ అయితే కళ్యాణ్, టాప్ టూ అయితే తనుజ బ్రో. ఇమాన్యుయల్ కూడా డౌన్ అయిపోయాడు బ్రో. ఇమాన్యుయల్ ఇమాన్యుయల్ డౌన్ అయిపోయి డెమాన్ పవన్ కంబ్యాక్ ఇచ్చేసాడు బ్రో. తను ఇలా కాదు మనం చూడాల్సింది, అనవసరంగా రీతు వల్ల తన గేమ్ డిస్టర్బ్ చేసుకున్నాడు అనిపించింది. రీతుతో తిరిగి తిరిగి తను డిస్టర్బ్ చేసుకున్నాడే అనిపించింది బ్రో. అంటే రీతు కానీ వెళ్ళిపోయి ఉంటే ముందుగానే డెమాన్ పవన్ ఇంకా మనం చూస్తుండేవాళ్ళం కదా గేమ్ అని.
సగమే వస్తున్నాను.
చాలా మంది నెగిటివిటీ చేస్తున్నారు బ్రో. ఏంటి కామనర్స్ కామనర్స్ అనే పొగరా మీకు అని పిఆర్లు, తనుజ పిఆర్లు కొంతమంది చేస్తున్నారు. పొగరేంటి బ్రో? బాగా ఆడుతున్నప్పుడు పొగరు ఉంటుంది, ఆ మాత్రం పొగరు ఉంటుంది. ఆర్మీలో ఉన్న పర్సన్కి ఇంకా పొగరు ఉంటుంది. మనలో ఉన్న కామన్ మ్యాన్కి పొగరు ఉంటుంది బ్రో. సెలబ్రిటీ అయితే సెలబ్రిటీకి అంత పొగరు ఉన్నప్పుడు కామన్ మ్యాన్ అయినా అతనికి పొగరు ఉండకూడదా? తనుజ కన్నా బెటర్ గానే ఆడాడు, రెండు టైమ్స్ కెప్టెన్ అయ్యాడు, తను ఒకసారి ఆడింది. ఎందుకన్నా బెటర్ గా చూడాలి మనం. ఏంటంటే అమ్మాయి అందంగా ఉంది లేదంటే మంచిగా ఉంది అని చూడకూడదు బ్రో. గేమ్ ఇద్దరు ఇప్పుడు డిసైడ్ ఫ్యాక్టరీ ఇది, తనుజ లేదంటే కళ్యాణ్, వీళ్ళిద్దరిలో మనకి ఎవరు గేమ్ బాగా ఆడుతున్నారు, ఎవరు వీళ్ళిద్దరికి చూసుకోవాలి, the best ఎవరు చూసుకోవాలి. మనకు ఏంది మనవాడు కళ్యాణ్ మన తెలుగు వాడని కాకుండా అమ్మాయి బాగా ఆడుతుందా ఓకే, తిను బాగా ఆడడం లేదా చూసుకోండి, ఇద్దరు పాయింట్లు. కాకపోతే బెటర్గా ఆడింది, బెటర్గా పొజిషన్లో ఉండేది మాత్రం కళ్యాణ్ బ్రో. మనం మనం కాకపోతే ఇంకెవరు సపోర్ట్ చేస్తారు తనకి? మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నాడు, మనం బాగా ఆడుతున్నాడు, మనం సపోర్ట్ చేయాలి. బాగాలేకపోతే అవసరం లేదు.
అలాగే సపోర్ట్ చేస్తే రైతు బిడ్డ దెబ్బేస్తాడు లాస్ట్ టైం.
అవును దెబ్బేసాడు, ఎందుకంటే ఇతను ఎక్కడ సింపతి చూపిన రైతు బిడ్డ రైతు బిడ్డ అని నాగార్జునకే దెబ్బేస్తున్నాడు, మనకెంత దెబ్బేయడు బ్రో?
అదే అదే.
అక్కడ దెబ్బేసింది చేయడు బ్రో.
సో అలాగే ఇతను కూడా మనవడు మనవడం తర్వాత ఏంటి ఉపయోగం ఏముందని.
తను ఫ్రెండ్ చేస్తే తప్పు చేసిన వాడు ఎక్కడ సింపతి కార్డు చూపినాడు. నీకు నేను చూశాను బ్రో సీజన్ కూడా ప్రశాంత్ది, నేను ఆ season one not five days ఉంటే వన్ నాట్ ఫైవ్ డేస్ నేను రైతు బిడ్డ అన్నాడు. నువ్వు రైతు బిడ్డరా బాబు, ఎందుకురా ఇలా మాట్లాడుతూ? ఇక్కడ ఇతను ఎక్కడ సింపతి కార్డు చూపిలేదు కదా, బెటర్ గా ఉన్నాడు కదా ఇతను.
సో అతను అలా చేసినందుకు ఇతను పరువు పోతున్నట్టు బయట ఇలాగ అడుగుతున్నారు కదా అందరూ.
అసలు కామన్ మ్యాన్ అని పరువు తీసిందే రైతు బిడ్డ అతను ప్రశాంత్ బ్రో. ఇతను ఆయన వల్ల ఇతనికి బ్యాడ్ అయిపోతుంది.
వాడి ఆయన వల్ల ఇతనికి బ్యాడ్
ఇప్పుడు మీరు కూడా అనొచ్చు డెమాన్ పవన్ కూడా, ఆ డెమాన్ పవన్ కూడా కామన్ మ్యాన్ కాదంటే, డెమాన్ పవన్ తన గేమ్ తనే డిసప్పాయింట్ చేసుకున్నాడు.
అవును అన్నారు అంటున్నారు.
లేకపోతే అతని టాస్క్లకి అక్కడ ఉన్న వాళ్ళకి ఎవరు వేస్ట్ బ్రో. నెంబర్ వన్ గా టాస్క్ ఏది వచ్చినా సరే ఒంటరిగా నిలబడతాడు, స్ట్రాంగ్ గా నిలబడతాడు, ఎవరు వేస్ట్. నేను కూడా చెప్తున్నా కదా.
రీతి వెళ్ళిపోయిన తర్వాత గత టూ వీక్స్ బాగా ఆడుతున్నాడు అంటున్నారు మీరే.
రీతు అవును బ్రో, హిమాలయలే డామినేట్ చేసేస్తున్నాడు బ్రో ఓటింగ్ లో. నేను చూస్తున్నా కదా సోషల్ మీడియాలో, హిమాలయ డామినేట్ చేసి మరి ఇప్పుడు మూడో పొజిషన్కి వచ్చాడు. అంతకన్నా డామినేషన్ ఇలాగ ఉంటే మాత్రం second two top one top two మన కామన్ మ్యానర్సే ఉన్నారు బ్రో. డిసైడ్ ఫ్యాక్టర్ అక్కడే బాగుండేది. అనవసరంగా రీతు తన గేమ్ డిస్టర్బ్ చేసింది అనిపించింది. రీతు కానీ లేకుండా ఉంటే డెమాన్ పవన్ అందరితో మింగిలయ్యి బాగుండేవాడు. రీతు తన గేమ్ తను డిసప్పాయింట్ చేసుకుని ఇతని గేమ్ కూడా ఇతను డిసప్పాయింట్ చేసేసుకున్నాడు. ఇప్పుడు మన కళ్యాణే మనం సపోర్ట్ చేయాలని నేను అందరిని అనుకుంటున్నాను బ్రో. Thanks.
Suman Shetty వెళ్ళిపోవడం వల్ల ఏమైనా జరిగిందంటావా?
అతను సుమన్ శెట్టి ఎప్పుడో వెళ్ళిపోవాల్సింది బ్రో.
అతను ఉండాలంటే ఉండే ఎప్పుడు వెళ్ళిపోవాలా?
మనమే కొంతమంది ఏం ఆడకుండా అతన్ని బీజిఎంలు లేపి నన్ను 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 అని బీజిఎంలు లేపి మరీ లేపాం బ్రో. అతని ప్లేస్లో బెటర్ వర్షన్గా ఇంకా మంచి వాళ్ళు ఉండేవాళ్ళు బ్రో. ఏ ఇప్పుడు
చా చాలా మంది ఒక అమ్మాయి వచ్చింది కదా, ఆ అమ్మాయి గురించి బాధపడుతున్నారు, మీరేమంటారు?
ఎవరు బ్రో? ఏ శ్రీజ బ్రో.
శ్రీజ గురించి ఏం చెప్తారు?
శ్రీజ జరిగింది అన్యాయం బ్రో. శ్రీజ గారు ఉంటే ఈరోజు టాప్ ఫైవ్ ఉండేది బ్రో, సంజన డామినేట్ చేసేది. కాకపోతే బిగ్ బాస్ ఎవరినో తీసుకొని వచ్చి వైల్డ్ కార్డు కోసం మంచిగా ఆడే అమ్మాయిని తీసుకొని రాకూడదు కదా. ఫస్ట్ నేను కూడా అనిపించింది బ్రో, ప్రియా తేజ్ అబ్బాయి ఇంద్ర వీళ్ళు ఎప్పుడెప్పుడు వెళ్ళిపోతారా చిరాకు లేస్తుందిరా బిగ్ బాస్ అనిపించింది. తను వన్స్ తన గేమ్ బాగా తెలుసుకునింది, ఓ ఇలాగుంటే నేను బ్యాడ్ అయిపోతున్నా అని చెప్పి ఎవరి వల్ల హింట్ ఇచ్చారో తెలుసుకునింది. ఓ శ్రీజ కూడా మంచిగా ఆడుతుంది, మంచిగా ఫిజికల్ టాస్క్లు బాగా సపోర్ట్ చేస్తున్నారు అనుకొని శ్రీజ ఉండాల్సింది బ్రో. అనవసరంగా ఏవి కూడా ప్లే చేయకుండా బిగ్ బాస్ చాలా తప్పుగా చేస్తున్నారు బ్రో. నువ్వు కామన్ మ్యాన్ అని తీసుకొని వచ్చినప్పుడు వాళ్ళకి రెక్టిఫై చేయాలి. అలా రెక్టిఫై చేయనప్పుడు నువ్వు బిగ్ బాస్లో కామన్ మ్యాన్ అనే పెట్టకూడదు అంతే బ్రో.
ఇప్పుడు ఏ అయితే మొత్తం పాటనే పెట్టి చేసింది అది కింద టీ సిరీస్ అని పెట్టి. ఒక్కో ఒక్కో ఇక
ఏ
ఓకే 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 అయిపోయింది.
ఒకసారి వీడియో
వీడియో తీయాలా?
దేని గురించి బిగ్ బాస్?
బిగ్ బాస్
ఇదే
ఈ మైక్ అంటే I six I six మెల్ల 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 రెడీనా?
లేదు.
Hi bro, మరి బిగ్ బాస్ చూస్తున్నారా?
Hi brother. Yeah చూస్తున్నాను.
సో టాప్ ఫైవ్ సెలెక్ట్ చేస్తారు, కరెక్టే అంటారా? టాప్ ఫైవ్ కరెక్టే ఉందా?
యా, అందరూ టాప్ ఫైవ్ సెవెన్ వరకు అందరూ సూపర్గా ఆడారు. సో ఫైనల్గా టాప్ ఫైవ్కి ఐదే ఉంటారు కాబట్టి ఐదు మందినే సెలెక్ట్ చేసింది బిగ్ బాస్. ఇందులో ఫైవ్ మెంబర్స్ కూడా మ్యాక్సిమం డిజర్వే, బట్ వన్ క్యాండిడేటే నాకెందుకో డిజర్వ్ కాదనిపించింది, ఒక సంజన గారని నా feeling.
ఎవరు?
Remaining four members are eligible for top five అని నా అభిప్రాయం బ్రదర్.
సో ఇప్పుడు డిమాన్ పవన్ ఇప్పుడు గేమ్ ఆడుతున్నాడు, వన్ వీక్ లా రీతు పోయిన తర్వాత కామెడీ చేయడం అవన్నీ ఎలా అనిపిస్తుంది?
ఎస్, అఫ్ కోర్స్ ఆయనకి ఫస్ట్ నుంచి ఆ కన్సిస్టెన్సీ ఉంటే టాప్ వన్ ఆర్ టాప్ టూలో వన్ ఆఫ్ the పర్సన్గా డిమాండ్ పవన్ అనే వ్యక్తి ఉండేవాడు. ఎందుకంటే అంత స్ట్రాంగ్గా బేస్ని ఫామ్ చేసుకుంటూ చిన్నప్పటి నుంచి ఏదో వర్క్ చేసుకుంటూ స్టడీని కంప్లీట్ చేస్తూ గేమ్స్ ఆడుతూ ఈ స్థాయికి వచ్చి ఫైనల్గా బిగ్ బాస్ రావడం అనేది గ్రేట్ ఆపర్చునిటీ. అక్కడికి రావడం ఈ బాండింగ్ వల్ల ఆయన ఒక టెన్ వీక్స్ అయితే లాస్ అయ్యాడని నా అభిప్రాయం. ఫైనల్గా ఆయన లక్ వల్ల వాళ్ళ ఫ్యామిలీ వల్ల కొంతమంది జాలి చూపించడం వల్ల టాప్ ఫైవ్లోకి అయితే వచ్చేసాడు.
సో మరి మన పవన్ కళ్యాణ్ ఇప్పుడు కూడా తనుజ కోసమే గేమ్ ఆడుతున్నట్లుంది, మీరేమంటారు?
యా, కళ్యాణ్ అయితే ఏదో ఒక కళ్యాణ్ ఫస్ట్ నుంచి బిగ్ బాస్ టైటిల్ కొట్టాలనే తాపత్రయంతో ఉన్నాడు.
అది అప్పుడు ఇప్పుడు
బట్ బాండింగ్ అయితే కంటిన్యూ చేస్తున్నాడు. ఇంతవరకు అయితే ఆ బాండ్ బ్రేక్ అవ్వలేదు. ఫైనల్గా బాండ్ ఏమవుతుంది అనేది మనం చూడాల్సిందే. Yes, of course
so Tanuja game ఎలా ఉంది?
Tanuja super, one of the one of the greatest contestant in Bigg Boss nine ఎవరైనా ఉన్నారంటే తను తనుజ. ఆమె కన్సిస్టెంట్ ప్లేయర్గా అద్భుతంగా గేమ్ ఆడింది. ఫైనల్గా she got top five rank. So definitely ఆమె ఒక విన్నర్ అవ్వబోతుందని నా ఫీలింగ్.
మరి విన్నర్ ఎవరు, రన్నర్ ఎవరు మీ పరంగా?
మాక్సిమం విన్నర్ అయితే తనుజ, రన్నర్ అయితే టూ మెంబర్స్ ఉన్నారు, Emmanuel or Kalyan.
Okay, thank you.
Yes, thank you.
చాలా రెండు నిమిషాలు కొట్టిర్రు ఇప్పుడు.
మనకేమన్నా కనపడిచ్చే ఉంటే.
రారు.
ఒక్కడికి ఒక్కడికి.
ఉన్నట్టు చూసారా, అదొక్కటి చాలు. పోయినసారి నాగార్జున ఒకటి చెప్పారు, సుమన్ శెట్టి అని బన్నీ గారు చాలా ఓటింగ్ తక్కువ ఉందని చెప్పారు. ఈ వీక్ పంపించేశారు కదా, ఆయన నోట్ సత్యాలు ఇప్పుడు బిగ్ బాస్ మొత్తం నడుస్తుంది ఓ మాట చెప్పాలంటే. కాబట్టి ఇంకా పవన్ కళ్యాణ్, పవన్ తను వీళ్ళ ముగ్గురులోనే ఉంటుంది.
సో లాస్ట్ వీక్ కాబట్టి తనుజ కూడా ఇంకా కన్నింగ్ ఎక్కువైపోయింది, ఓట్లు ఎక్కువ పడాలని చెప్పేసి సపోర్ట్ ఎక్కువ కావాలని చెప్పేసి ఇంకా ఓవర్ యాక్షన్ చేస్తున్నారు అంటున్నారు లాస్ట్ వీక్ కాబట్టి.
ఓవర్ యాక్షన్ ఏముందన్న, ఎవరైనా మనం ఆ మాట్లాడడము మంచిగా గెలవాలని చెప్పి ఎవరికైనా ఉంటది, దాన్ని ఓవర్ యాక్టింగ్ అనుకోకూడదు. తనుజ ఫ్యాన్స్ అందరికీ చెప్తున్నాండి, దయచేసి మనం ఇన్ని రోజులు కష్టపడింది తనుజ తనుజ అన్నది ఈ వీక్ ఒక్కతే ఒక్క ఫైవ్ డేస్ ఉంది, ఆమెకు సపోర్ట్ చేయండి ఓకేనా. దయచేసి ఒక కామ్ అదే ఒక లేడీ టైగర్ ని గెలిపించండి బిగ్ బాస్.
తనుజాక మీరు ఏడవండి ఒకసారి సేమ్.
Okay done.
అవునా?
అంటే ఆమె ఏడుస్తుందని గెలుస్తుందని సింపతి వస్తుంది.
డెమాన్ గురించి ఏం చెప్తారు? డెమాన్ పవన్ గురించి
డెమాన్ పవన్ హ్యాపీ. రీతు చౌదరి పోయిందా దరిద్రం పోయింది అనుకున్నాడు పాప, ఆయన మనసులో బయట విషయం చెప్పేశాడు. కాబట్టి రీతు ఉంటే టాప్ ఫైవ్ లో కూడా ఉండేవాడు కాదన్న, పక్కా చెప్తున్నా టాప్ ఫైవ్ లో ఉండేవాడు.
అలాగుండకూడదు.
ఆయన ప్లేస్ లో బర్నీ గారు ఉండేవాళ్ళు. ఏమో ఇంకా దేవుడి దయవల్ల కామన్ మీద కష్టపడ్డాడు కాబట్టి ఆ దేవుడు అంతవరకే ఉంచాడు. అది ఆయన ఇప్పుడు ఒకవేళ బయటికి వెళ్ళినా సరే మళ్ళీ రీతు ఫైవ్ లాక్స్ పెట్టి ఏదో గిఫ్ట్ కొనిద్దాం అంతే పక్కా.
ఓకే,
అంటే విన్నర్ అయితే తనుజ అనుకుంటున్నాను.
ఆ విన్నర్ తనుజ, రన్నర్ పవన్ కళ్యాణ్. జై తనుజ, జై బిగ్ బాస్.
ఓ రికార్డ్ చేయలేగా.
అన్నా నాకు అన్యాయం చేయొద్దన్నా.
వాస్తవంగా ఆయన ఎంత సేవా కార్యక్రమాల్లో ఉన్నాడు. ఈవేళ డిప్యూటీ సీఎంగా ఉండి ఎన్నో సేవా కార్యక్రమాలు సొంత సొంత డబ్బుతో చేస్తున్నాడు. గవర్నమెంట్ తరపున చేసేది గవర్నమెంట్ తరపున చేస్తున్నాడు. అలాగే ఆయన సొంత డబ్బులతో కష్టార్జితంతో చాలా మందికి చాలా సేవా కార్యక్రమాలు, మొన్న ప్రపంచ కప్పు కొట్టినటువంటి అందులో ప్రపంచ కప్పు కొట్టినటువంటి ఆడబిడ్డలకి ఒక్కొక్కరికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వడమే కాకుండా వాళ్ళు అడిగారని చెప్పి రెండు గ్రామాలకు రోడ్డు ఆరు లక్షల రూపాయలు పెట్టి రోడ్డు కూడా శాంక్షన్ చేసిన మహానుభావుడు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్తో ఈ ఈ నక్కలు ఈ ఈ సింపాంజీలు పో పోల్చుకుంటుంటే చాలా చిరాకుగా ఉంది. వీళ్ళు అడవిలో తిరగాల్సిన మనుషులు వేళ సమాజంలో తిరుగుతూ ఏదో సాంప్రదాయంగా ఏదో ఒక పెళ్లి చేసుకున్నట్టు పవన్ కళ్యాణ్ ఉచ్చరిస్తూ మాట్లాడుతుంటారు.
అదే.
అసలు వాడి నాయకుడికే వాడి నాయకుడికే బుద్ధి లేదు, వీళ్ళకేం బుద్ధి వస్తుంది?
ఆ!
నిజంగా చాలా బాధాకరం. పవన్ కళ్యాణ్ గురించి పవన్ కళ్యాణ్ గారి గురించి వీడియోలు తీయడం, మళ్ళీ ఆయన చేసుకుంటే మేము చేసుకోకూడదా, ఆయన డిప్యూటీ సీఎం అయితే మేము ఎమ్మెల్యే అవ్వకూడదా, ఏంటి ఆ పోలిక?
ఆ! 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 ఆ!
ఈ దరిద్రులు ఈ నికృష్టులు కూడా పోల్చుకుంటున్నారు.
హ్మ్.
చాలా అధ్వానంగా ఉంది నిజంగా.
ఈ దివ్వెల మాధురి అనేది తెగిన గాలిపటంలో తయారైంది.
ఆ!
ఎక్కడ పడిపోతుందో తెలియదు అన్నట్టుగా వెళ్ళిపోతూనే ఉంది. ఎవరిని పడితే వాళ్ళని మాట్లాడుకుంటా.
ఆ!
ఇంకా సిగ్గు లేదు, సీము నెత్తురు లేదు.
అంటే అన్న ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడితే ఫేమ్ అవుతారని చెప్పేసి అన్న మాట్లాడుతున్నారు అంటారా?
నిజంగా అంతేనండి. ఈ మధ్యకాలంలో రాజకీయ నాయకులు కానీ కొంత చిన్న సెలబ్రిటీ హోదా వస్తే చాలు పవన్ కళ్యాణ్ గారిని ఏదో అనేయాలని, పవన్ కళ్యాణ్ గారిని ఏదో మా మాట్లాడాలని, పవన్ కళ్యాణ్ గారితో పోల్చుకోవడం చాలా మందికి అలవాటు అయిపోయింది.
ఆ! హ్మ్. ఆ!
నిజంగా పోల్చుకోవడం కాదు, సేవా కార్యక్రమాల్లో పోల్చుకోవడం తప్పు లేదు.
ఆ!
ఇప్పుడు ఆయన స్థాయిలో ఆయన ఒక పది కోట్లు సహాయం చేస్తే మీ స్థాయిలో మీకున్నంతలో లక్ష, పది లక్షల, ఐదు లక్షల సాయం చేయండి, తప్పులేదు. పవన్ కళ్యాణ్ అక్కడ ఒక కోటి రూపాయలు మొన్న ఎనభై నాలుగు లక్షల రూపాయలు ఇక అదే మన అందుల క్రికెట్ వాళ్ళకి ఇచ్చాడు. మీరు ఎనభై నాలుగు లక్షలు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఓ లక్ష రెండు లక్షలు సాయం చేయండి.
హ్మ్.
అప్పుడు పవన్ కళ్యాణ్తో పోటీ పడండి. దిక్కుమాలోళ్ళు మీరు నిజంగా ఈ దివ్వెల మాదిరి దువ్వాడ మాదిరి ఏదో అని నిజంగా ఆయనతో పోల్చుకోవడం చాలా దరిద్రం అది.
ఆ! అ-
ఇలాంటి వ్యక్తులు సమాజంలో చీడపురుగులా తయారయ్యి నిజంగా ఉపకారం లేదు వీళ్ళ, సమాజానికి ఎలాంటి ఉపయోగం లేదు, ఉపకారం లేదు. సమాజానికి ఓ మంచి మాటలు, యువతకు సంబంధించిన నాలుగు మాటలు చెప్పడం లేదు. ఎప్పుడూ మూడు పెళ్ళిళ్ళు నాలుగు పెళ్ళిళ్ళు ఎందుకు వీళ్ళకి పనులు పనికి మాలిన మాట
అదే అన్న, ఎప్పుడు ఈ మూడు పెళ్ళిళ్ళు తప్ప పవన్ కళ్యాణ్ గారిలో ఇంకేం వేలెత్తి చూపించడానికి దొరకట్లేదు ఎవరికేమి.
ఏది దొరకదండి. ఎలా దొరుకుతుంది అది?
ఆ! ఆ!
ఆయనతో పోల్చుకుంటే వీళ్ళేదో గొప్పలు అయిపోతున్నాం అనుకుంటున్నారు కానీ దిగజారిపోతున్నాం అని తెలుసుకోలేకపోతున్నారు.
ఆ! హ్మ్.
వాస్తవంగా ప్రతి మనిషి కూడా ఒక మనిషికి సాయం చేయాలనేటటువంటి దృక్పథంతో ఉండాలి పవన్ కళ్యాణ్ గారిని అనుసరించే వాళ్ళు ఎవరైనా.
ఆ!
అంతేగాని ఆయన చేసుకోలేదా, ఆయన అవ్వలేదా, మేము అవ్వలేదా అంటే అలా పోల్చుకోకూడదు.
హ్మ్.
ఒక మనిషి ఒక మనిషికి సహాయం చేయాలి, ఆర్థికంగా వెనకబడినటువంటి కుటుంబాలను ఆదుకోవాలి. అలాగే మన చుట్టుపక్కల మనకి మన బస్తీలలో మనతో పాటు ఉన్నటువంటి వ్యక్తులు మనకు మనకి ఆర్థికంగా కొంచెం బాగున్నా సరే బాగా దిగజారిపోయి అదే బాగా తక్కువ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తుల్ని ఆదుకునే మనస్తత్వం కావాలి. అలాంటి మనస్తత్వం పవన్ కళ్యాణ్ గారిలో ఉంది. ఆయన మనస్తత్వాన్ని అనుసరించి మీరు ప్రవర్తించండి తప్ప అలా దిక్కుమాల పోలికి పోల్చుకోకండి. ఎందుకంటే ఈ పోలిక కరెక్ట్ కాదు. పవన్ కళ్యాణ్ దేవుడు, మీరు దెయ్యాలు.
హ్మ్.
కాబట్టి ఆయనతో మీకు పోలిక లేదు, సాంప్రదాయం లేదు. మీరంతా సన్నాసత్వంగా బతుకుతున్నారు కాబట్టి ఆయనతో పోల్చుకోకుండా గౌరవంగా మీ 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 అగౌరవంగా మీరు బతకండి. అలాగే చావండి తప్ప పవన్ కళ్యాణ్తో మాత్రం పోల్చుకోవద్దని మేము కోరుకుంటున్నాం.
Thank you, thank you so much అన్న.
ఈరోజు ఇంతే ఫ్రెండ్స్ లైవ్.